హలో నమస్తే, welcome back to మన ఛానల్ bangaarutalli. ఒక గట్టు మీద కూర్చొని కొబ్బరి చెట్టు పైకి చూస్తుంది కుందేలు. అక్కడికి వచ్చిన ఉడత, ఏం కుందేలు మామ, కొబ్బరి చెట్టు వైపు అలా చూస్తున్నావేమో అని అడిగింది. కొబ్బరి నీళ్ళు తాగాలని ఉంది, కానీ ఎలా అని కుందేలు చెప్పింది. అవునా, దాందేముంది, నా పళ్ళతో కోయడానికి ప్రయత్నిస్తాను అని అంది ఉడత. చాలా కష్టపడి ఒక బొండాన్ని తెంపింది ఉడత. సంతోషం, కానీ నీళ్ళెలా తాగేది అని అంది కుందేలు. నాకు వడ్రంగి పిట్ట తెలుసు, తనని పిలిస్తే రంధ్రం చేస్తుంది, నేను పిలుచుకొస్తా అంది ఉడత. వడ్రంగి పిట్ట వచ్చి ముక్కుతో బోండానికి రంధ్రం పెట్టింది. అంతలో కోతి కూడా ఒక చిప్ప తీసుకుని వచ్చింది. ఆ నాలుగు కష్టపడి కొబ్బరి నీళ్లు తీసి తాగేశాయి. ఒక్కదాన్నే ఏం చేయాలో తెలియకుండా ఉన్న నాకు మీ అందరూ రావడంతో కొబ్బరి నీళ్లు తాగడం సాధ్యమైంది అంది కుందేలు. ఇలా అందరం కలిస్తే ఎంత కష్టమైన పనైనా సాధించవచ్చు అంది ఉడత. అవును, నిజమే కదా. ఈ కథలోని నీతి, అందరం కలిసికట్టుగా ఉంటే ఎంత పెద్ద కష్టమైనా చిన్నదిగా కనిపిస్తుంది. మీరేమంటారో కామెంట్ చేయండి. అలాగే ఈ చిన్ని కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడం మర్చిపో.